శివదేవయ్య పున్నమి రిపోర్ట్ తీసుకొని డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. రిపోర్ట్లు చెక్ చేసిన డాక్టర్ ఈ అమ్మాయికి గర్భసంచి పూర్తిగా డ్యామేజ్ అయిందని, జీవితంలో పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పిందంతా కూడా ఫేక్, ఈ అమ్మాయికి హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు పుడతారు అని డాక్టర్ చెప్పడంతో శివదేవయ్య సంతోషంతో thank you thank you so much doctor అని చెప్పి డాక్టర్కి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి ఎంగేజ్మెంట్ జరిగే దగ్గర నుంచి బయటకు వచ్చి శివదేవయ్యకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. శివదేవయ్య ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే డిటెక్టివ్ కంగారు పడుతూ భానుమతమ్మ ఇంటి దగ్గరకు వస్తాడు. డిటెక్టివ్ వచ్చేసరికి పున్నమి బయటే ఉంటుంది. పున్నమిని చూసి డిటెక్టివ్ పరిగెత్తుకుంటూ పున్నమి దగ్గరకు వచ్చి, మేడం ఈ కవర్ని భానుమతి గారికి ఇవ్వండి, నేను డిటెక్టివ్ పరశురాముని అని చెప్పండి, ఈ కవర్లో వాళ్ళ కూతురు అల్లుడు ఫోటోలు ఉన్నాయని చెప్పండి, నేను వెళ్తున్నాను అని చెప్పి డిటెక్టివ్ పరశురాం కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, హలో పరశురాం గారు ఒక్క నిమిషం అని పున్నమి పిలుస్తూ ఉంటుంది. ఆయన డిటెక్టివ్ పరశురాం అగ్నిదేవ్ ఎక్కడ చంపేస్తాడోనని కంగారుగా కవర్ని పున్నమి చేతిలో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పున్నమి పరిగెత్తుకుంటూ ఎంగేజ్మెంట్ జరిగే దగ్గరకు వస్తుంది. అమ్మమ్మగారు కవర్ ఇదిగోండి అని పున్నమి భానుమతమ్మ చేతిలో కవర్ పెడుతుంది. భానుమతమ్మ కవర్ ఓపెన్ చేసి చూసి, అంటే ఆ శివదేవయ్య నా అల్లుడా అని భానుమతమ్మ అంటూ ఉంటే, అవునమ్మమ్మగారు అని పున్నమి అంటుంది. ఆ మాట విని పృథ్వీ సంతోషపడుతూ ఉంటాడు. శృతి, కళావతి టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.